స్పందిస్తారని కోరుకుంటూ మీ అమూల్యమైన సందేశం.
మరి వేములవాడ కాశీగా పేరు కాంచినటువంటి శ్రీ రాజరాజేశ్వర సన్నిధిలో ఆ పరమేశ్వరును సేవిస్తూ, ఆ పరమేశ్వరును పూజిస్తూ, ఆ పరమేశ్వరుని సన్నిధిలోకి వచ్చేటువంటి భక్తులు చేపట్టుకున్నటువంటి ప్రత్యేక పూజలను కూడా మీపై ఓ నమ్మకంతో మీ వద్దకు పరమేశ్వరుని దర్శించుకున్న తర్వాత మీ దగ్గర కూడా వచ్చి స్వామివారికి ఈ మీ పద్ధతుల్లో కూడా చేసేటువంటి పూజలు ఎక్కువగా మీ మీ గృహాలలో చేయించుకొని వారు ఆశీస్సులు తీసుకొని స్వామివారి మీ ఆశీస్సులు తీసుకొని ముందుకు పోతున్న పరిస్థితి నేను చాలా మంది మిత్రులు ఇళ్లలోకి వెళ్ళినప్పుడు కూడా చూడడం జరిగింది. సాంబశివుడికి వెళ్ళినప్పుడు కానీ రవింటికి వెళ్ళినప్పుడు ఇక్కడికి వస్తుంటారు. సహపంక్తి భోజనాలు కూడా చేసిపోయేటువంటి సందర్భాలు కూడా కనిపిస్తుంటాయని చెప్పిన మాట. అంటే వచ్చేటువంటి భక్తులకు మరి ఈ సమాజం అంటే గుడి దగ్గర కూడా వచ్చేటువంటి భక్తులకు స్నానాలు కావించేసినప్పుడు కూడా ప్రత్యేక పూజలు చేసే దగ్గర కూడా కనిపిస్తుంటారు. మరి మీకు మీదుగా తక్కువగా మాట్లాడుకుంటున్నట్టుగా నాకు అనిపించింది. మీరంటే ఒక గౌరవం ఉంది కాబట్టి భక్తులు ఇంత పెద్ద సంఖ్యలో మీ దగ్గర కూడా పరమేశ్వరుని దర్శించుకున్న దగ్గర తర్వాత మీ దగ్గరకు వచ్చి మీ ఆశీస్సులు తీసుకుంటారు. మీ దగ్గర కూడా స్వామివారికి ప్రత్యేక పూజ చేసుకుని పోతున్నారు. మీరు ఎవరు కూడా మా గుర్తింపు లేదనే భావం. ఈరోజు మీ గుర్తింపు ఉంది కాబట్టి మేమంతా మీ దగ్గరకు వచ్చినాం. మీ గుర్తింపు ఉంది కాబట్టి ఎన్నికలకు ముందు మీ దగ్గరకు వచ్చినాం. మీ గుర్తింపు ఉంది లేదని మాత్రం ఎక్కడ కూడా మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. అండగా నేను మీకు ఉంటానని గతంలో అనేక మార్లు చెప్పిన, 2 మార్లు దేవస్థానం చైర్మన్గా పనిచేసినప్పుడు కూడా ఇంతకుముందే మిత్రుడు శంకర్ గారు చెప్పడం జరిగింది, మా సర్పంచ్ మిత్రుడు. అప్పుడు కొన్ని కొన్ని సమస్యలు వచ్చినప్పుడు దేవాలయం దగ్గర కూడా కొన్ని సమస్యలు వచ్చినప్పుడు నా దృష్టికి తీసుకుని వచ్చినప్పుడు ఆ చిన్న చిన్న సమస్యల పరిష్కారం కూడా కావింపేసి బహుశా అప్పటి నుంచి మళ్ళీ సమస్యలు రాలేమనుకుంటా. అప్పుడే కొత్తగా ఇబ్బందులు ఏదో తలెత్తినప్పుడు కూడా ఆ ఇబ్బందులు తొలగించేటువంటి పరిస్థితిని ఆ రోజు చేసినటువంటి కూడా నాకు గుర్తు వారు చెప్పినప్పుడు. ఆ విధంగా మన మధ్యలో ఉన్నటువంటి సమస్యలు ఈరోజు భక్తి భావంతో వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందించడంలో మీ వంతు పాత్ర కూడా కనిపిస్తుంది. మీ వంతు పాత్ర కూడా ఉన్నది. వచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకొని ఇంతకుముందు చెప్పినట్టుగా మీ దగ్గర కూడా వచ్చి ప్రతి ఏటా నాకు తెలిసిన మటుకు లేదా 2 సంవత్సరాలకు ఒకసారి తప్పనిసరిగా కులాచారం అన్నట్టుగా కొందరు ఇళ్ళలో కొందరు అడక్ట్ అయిపోయారు భక్తులు. వాళ్ళు ఈసారి ఇక్కడికి వచ్చిందంటే కొత్త వాడు ఇక్కడికి వచ్చిందంటే ఇక అతని జీవితాంతం వాళ్ళు ఇక్కడికి రావాల్సిందే. ఆ విధంగా మీకు అడక్ట్ అయిపోయినటువంటి భక్తులు అనేక మందిని నేను చూసిన. ఎందుకంటే నేను ప్రతినిత్యం అనేక వార్డులు తిరిగే క్రమంలో, అనేక ప్రాంతాలకు తిరిగి వెళ్ళే క్రమంలో మీ ఇళ్లలో చాలామంది మిత్రులు ఉన్నారు. ఇంట్లో సగం మంది నాకు చక్కటి మిత్రులు ఉన్న ఎన్నికల ముందు కూడా మీ దగ్గర నుంచే ఓ ఇద్దరికి బూత్ ఎన్ని రోజుల వరకు నేను చేసుకోను, బాధ్యతలు అప్పచెప్పిన. నాగరాజు ఇక్కడ నవ్వుతున్నాడు, శంకర్ గారు కానీ ఇంకా చాలామంది, రవి కూడా పాత్రికేయ మిత్రులు ఉన్నప్పుడు కూడా ఆయన కూడా బాధ్యత ఇచ్చిన. సాంబశివుడు గారు పూజారి ఈ ప్రాంతంలో మంచి పేరు సంపాదించుకున్నాడు. ముచ్చియ్య గారు స్కూల్, విశ్వభారతి స్కూల్ ఉన్నప్పుడు ఉండి వారు కోరుకున్నట్టు మొక్కు దగ్గరకు ఉన్నప్పుడు అనేక మంది పూజారులుగా మరి వివిధ రకాల ఇప్పుడు వైష్ణవులు, శివులు, వీర సేవ సమాజం వివిధ ఎవరు ఏ విధంగా అయినా మంచి జరగాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తాం, అమ్మవారిని ప్రార్థిస్తాం. అలాంటి పూజల దగ్గర మేము కూడా చాలా సందర్భాలు కూడా నేను చూసినట్టుగా గుర్తు. మరి ఎన్నికల్లో మీ అందరి మద్దతు అందింది, అందుకే మంచి మెజార్టీతో నేను గెలవగలిగిన. వేములవాడ పట్టణంలో ఒక మీ మద్దతు కాకుండా మీతో కూడా సమాజంలో మార్పు జరిగే విధంగా ఒక కులం చూసి మరో కులం, ఒక కులం ఒకరు చూసి మరొకరు అన్నట్టుగా అందరూ ఇటువైపు రావడానికి కారణం ఏంటంటే ముందుగా సంఘాల వారిగా చర్చ జరిగినప్పుడు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మన బిడ్డను గెలిపించుకుందామని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, రైతు వర్గాలకు సంబంధించిన అందరూ కూడా ఈసారి మన బిడ్డను, మన ప్రాంత బిడ్డను గెలిపించుకుందామని చెప్పని మీరు అందరూ ఏకం కావడం వల్లనే ఈ విజయం సాధించింది. అందుకే ఆనాడు అన్న ఈ విజయం ప్రజా విజయం అని ఆ ఎమ్మెల్యే పదవిని కూడా నా ఒక్కడి కాదు, ఇది వేములవాడ నియోజకవర్గ ప్రజలకే అంకితం అని చెప్పి ప్రజలకే అంకితం చేసింది. అంటే మీ అందరికీ కూడా ఎందుకు అంకితం చేసిన అంటే మీలో రేపు భవిష్యత్తులో ఈ ప్రాంతంలో జరిగే అభివృద్ధిలో మీ పాత్ర ఉండాలని, ఈ ప్రజల అభివృద్ధిలో మీ పాత్ర ఉండాలని చెప్పనే భావనతోటి నాకు ఇచ్చిన పదవి మీ అందరికీ పనిచేసిన. అనేక గ్రామాల్లో జాతరలు జరుగుతుంటే, ఓ గ్రామంలో ఆంజనేయ స్వామి గ్రామ దేవత ఉంటే, ఓ గ్రామంలో శ్రీరాముడు ఉంటే, ఓ గ్రామంలో శివుడు ఉంటే, ఓ గ్రామంలో వీరభద్రుడు ఉంటే, ఓ గ్రామంలో మల్లాని, ఈ విధంగా అనేక గ్రామాల్లో గ్రామ గ్రామ దేవతలు ఏవైతే ఉంటాయో ఆయా సంవత్సరాలలో జరిగే ప్రతి పూజలో నేను పాల్గొన్నటువంటి వ్యక్తిగా నాకు వీరభద్రుని యొక్క గొప్పతనం కానీ వీరభద్రుని యొక్క ఆశీస్సులు కానీ ప్రజలు ఏ విధంగా తీసుకుంటారో అవగాహన ఉంది. కాబట్టి ఇక్కడ మీరు ఏదైతే ముందుకు వస్తారో తప్పనిసరిగా నా వంతు సహకారం ఉంటుంది. అందులో ఏమాత్రం ఉండదు. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మీరు ముందుకు వచ్చి ఒక నిర్ణయం తీసుకుని ఏ విధంగా ముందుకు పోతారో ఆలోచన చేయవలసింది కోరుతూ, కమ్యూనిటీ హాల్ అంటే కూడా మనకి ఇవ్వడానికి ఇబ్బంది లేదు. మరి మీకు స్థలం ఉన్నదా? స్థలం ఉన్నట్టయితే దానికి సంబంధించి ఒక దరఖాస్తు మీరు ఇచ్చినట్టయితే తప్పనిసరిగా కమ్యూనిటీకి సంబంధించి కూడా నా వంతు సహకారం చేస్తూ, అదే కమ్యూనిటీ హాల్లో మీరు అన్నసత్రం కూడా ఏర్పాటు చేసుకోవడానికి ఈరోజు అన్నసత్రం మీరు ఏదైతే ముందుకు వస్తారో అన్ని దానాల కంటే మిన్న అన్నదానం మిన్న చక్కటి ఆలోచన. ఆ క్రమంలో మీరంతా కూడా ఏ మేరకు సక్సెస్ఫుల్ కాగలుగుతాము, చేయగలుగుతాం అనేటువంటి ఆలోచనతో మీరు ముందుకు వచ్చి పోయే క్రమంలో నా వంతు సహకారం కూడా తప్పనిసరిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడ రాజన్న ఆలయం దగ్గర అనేక కులాలకు సంబంధించి అన్నసత్రాలు వస్తున్నాయి. వైశ్య సత్రం తర్వాత కాపు సత్రం కానీ, తర్వాత ఇప్పుడు గౌడ సత్రం రాబోతుంది, పద్మాశాలకు సంబంధించినటువంటి సత్రం కూడా ఉన్నది.
శోభమానం ముచ్యతే ధాన్యో ధనమింద్రాయ సోమాః మాయుః మనవ్రతబలం పుత్రపౌత్ర ప్రవర్తనో శుభం మే అతశాంతో ప్రయచ్చ మే. అశ్వధాయీ చ గోధాయీ ధనదాయీ మహాధనే ధనం మే దదాం దేవి సర్వకామార్థసిద్ధయే. కరోతు మాం చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం ప్రియమేశ్వరి చంద్రశ్రీ ఉపాస్మయే.